ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజీలు ఉండాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మరి రాష్ట్రంలో 5 కాలేజీలు దగ్గర దగ్గర ఉంటే మిగతా 17 కాలేజీలని ఆయన శాంక్షన్ చేయించడం జరిగింది. అందులో సుమారు 5 నుంచి 6 కళాశాలలు పూర్తిగా అయ్యి దానిలో మరి ఎంబీబీఎస్ చదవడం, అదేవిధంగా ఎండి సీట్లు కూడా రావటం జరిగింది. మిగతా కాలేజీలన్నీ కూడా కొంత ఇంచుమించుగా 5 కాలేజీల వరకు కొద్ది కొద్ది తరువాయి ఉన్నాయి. మిగతా కొన్ని మరి మధ్యలో వివిధ దశల్లో నిర్మాణాల్లో ప్రాసెస్లో ఉండగా ఈ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక చర్యకి పూనుకొని ప్రజలకు అందవలసిన వైద్య విద్యను కానీ, ప్రజలకు అందవలసిన వైద్య సేవలను కానీ వ్యాపార దృక్పథంతో 66 సంవత్సరాలు ప్రైవేటీకరణ చేయడానికి జీవోని మంజూరు చేయడం జరిగింది. ఈ ప్రతిపాదన వచ్చినప్పటి నుంచి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి నిరంతరం చెప్తూనే ఉన్నారు, ప్రజలకి అందుబాటులో ఉండండి, ఇది ప్రభుత్వానికి పెద్ద ఖర్చు కాదు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కొనసాగితే పేద బడుగు బలహీన వర్గాల మధ్యతరగతి వర్గాల పిల్లలు వైద్య విద్యని ఉన్నత విద్యని అభ్యసించడానికి అవకాశం ఉంటుందని చెప్పినప్పటికీ కూడా అవన్నీ కూడా పెడచెవిని పెట్టి ఎన్నుకున్న ప్రజల్ని కూడా మరి వారి వేదన కూడా పట్టించుకోకుండా అదేవిధంగా ప్రజా వ్యతిరేక చర్యలకు పూనుకొని ఈ కూటమి ప్రభుత్వము మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకి 66 సంవత్సరాలు, ఎక్కడైనా 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు ఇచ్చి అవి బాగుంటే కంటిన్యూ చేస్తామనేలా ఉంటాయి. కానీ 33 + 33 66 సంవత్సరాలు అంటే 6 తరాలని అమ్మేసినట్టు వీరు ప్రైవేట్ వారికి అమ్మేయడం జరిగింది. కావలసిన వారికి ఆ కళాశాలలు అంటగట్టే విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దీన్ని నిరసిస్తూ కోటి సంతకాల కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని మేము సక్సెస్ చేయడం జరుగుతూ ఉంది. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు ఎదురొచ్చి తప్పకుండా ఇది ప్రజా వ్యతిరేక చర్య అని చెప్పి వారు కూడా స్వాగతం పలకడం జరుగుతుంది, సంతకాల సేకరణ జరుగుతుంది. అందులో భాగంగానే ఈ రోజు ప్రతి నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఒక ర్యాలీ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ వివిధ హోదాల్లో గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఉన్న నాయకులు, సంస్థాగత ప్రతినిధులు అందరూ కూడా అభిమానులు, జగన్ గారి అభిమానులు అందరూ పాల్గొనడం, అదేవిధంగా ఇందులో కూడా ప్రజల మద్దతు మాకు లభించింది. ర్యాలీ మొదలైన దగ్గర నుంచి షాపుల దగ్గర ఉన్న వాళ్ళు, బండ్ల మీద వెళ్తున్న వాళ్ళు, ఆటోలో వెళ్తున్న వాళ్ళు అందరూ కూడా తమ మద్దతును తెలియజేయడం జరిగింది. మంచి కార్యక్రమం చేస్తున్నారు, తప్పనిసరిగా ఈ ప్రభుత్వం ఈ జీవోని రద్దు చేసుకోవాలనే అభిప్రాయాన్ని వారు వ్యక్తం చేయడం జరుగుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో pithapuram నియోజకవర్గంలో pithapuram వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులంతా కలిసి ఈ కార్యక్రమాన్ని ఈ రోజు ర్యాలీగా తీసుకుని పార్టీ ఆఫీస్ దగ్గర నుంచి పడా ఆఫీస్ వరకు ర్యాలీగా తీసుకుని అందరూ కూడా పడా ఆఫీసర్ గారికి మా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వానికి అందజేయమని చెప్పడం జరిగింది. ఈ జీవో రద్దు చేసే వరకు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రజల ప్రజల తరపున పోరాటం చేస్తాం.